వికలాంగుల హక్కుల జాతీయ వేదిక తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపు మీద మేరకు మెదక్ ఆర్డీఓ కార్యాలయం ముందు NPRD మెదక్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇరవై ఒక్క నెలలు అవుతుంది. ఇరవై ఒక్క నెలలు అవుతూ ఉన్న అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా వికలాంగుల పెన్షన్తో పాటు చేయూత పెన్షన్లు పెంచుతామని చెప్పేసి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చాడు. హామీ ఇచ్చి ఇరవై ఒక్క నెలలు అవుతా ఉన్నా ఇప్పటిదాకా అమలు చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎట్లాంటి ప్రయత్నం చేయడం లేదు. మాయమాటలు చెప్పి లబ్ధిదారులు మొత్తం మోసం చేయడం కోసం ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిద్ధపడ్డటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇవాళ సంక్షేమ పథకాలు అమలు చేయడం కోసం డబ్బులు లేవని చెప్పేసి ఒకవైపు ముఖ్యమంత్రి చెప్తూనే ముఖ్యమంత్రి ప్రచారం కోసం ఇవాళ కోట్లాది రూపాయల డబ్బుల్ని ఇవాళ ఖర్చు పెడుతూ ఉన్నారు. అందాల పోటీలను హైదరాబాద్లో నిర్వహించి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టినటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై నాలుగు లక్షల మంది చేయూత లబ్ధిదారులకి వాళ్ళ పెన్షన్ పెంచడం కోసం నిధులు ఎందుకు లేవని చెప్పేసి వాళ్ళు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత లక్ష తొంభై రెండు వేల మంది పెన్షన్ల వల్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో రద్దు చేసింది. అందులో ఇరవై నాలుగు వేల మంది వికలాంగుల పెన్షన్ల గిట్ట రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసింది. కొత్త పెన్షన్ల కోసం ఇరవై నాలుగు లక్షల ఎనభై ఐదు వేల మంది వల్ల దరఖాస్తు చేసుకుంటే ఇప్పటిదాకా ఏ ఒక్క పెన్షన్ గిట్ట ఇవ్వడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేయట్లే. కొత్త పెన్షన్లు ఇవ్వకుండా, ఉన్న పెన్షన్లు పెంచకుండా ఇవాళ ఇప్పుడు ఇస్తున్నటువంటి పెన్షన్లు మొత్తం ఇవాళ రద్దు చేయడం కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిద్ధపడుతుంది. రద్దు చేసినటువంటి లక్ష తొంభై రెండు వేల పెన్షన్లు వెంటనే పునరుద్ధరించాలని చెప్పేసి వాళ్ళు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ కాలయాపన చేస్తూ ఉంది. వికలాంగుల సమస్యల గురించి వాళ్ళ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా వికలాంగులకు అనేక రకాల హామీలు వాళ్ళ రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు. కానీ ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని వాళ్ళ ఈ రాష్ట్రంలో వికలాంగులకు అమలు చేయడం కోసం ప్రభుత్వం ప్రయత్నం చేయట్లే. మాయ మాటలు చెప్పడం ద్వారా వికలాంగుల్ని వాళ్ళ మోసం చేయొచ్చు అని చెప్పేసి వాళ్ళ రేవంత్ రెడ్డి అనుకుంటుండొచ్చు. వికలాంగుల్ని మోసం చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తే అసెంబ్లీ ఎన్నికలు ఇచ్చినటువంటి హామీని అమలు చేయకపోతే రాబోయే కాలంలో ముఖ్యమంత్రితో పాటు మంత్రుల్ని, ప్రజాప్రతినిధుల్ని గ్రామాల్లో తిరగకుండా అడ్డుకుంటామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.